హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ కూడా మనం గత కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. ఇందుట్లో భాగంగా paramahamsa yogananda గారు ఒక సాధువుని కలవడం, ఆయన ద్వారా మళ్ళీ ఈయనకి కాళికా మాతతో ఎడబాటుని ఆ విషయాన్ని ఈయన గుర్తించడం, ఆ మాతని దర్శించడం, ఆ మాత దగ్గర ఈయన ఒక ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందడం, ఆ గుడికి వెళ్ళి తరువాత అక్కడ గుడి చుట్టూరు వీళ్ళు విహరిస్తూ ఉన్నప్పుడు వీళ్ళకు ఒక ధూర్తుడు తగలటం, అతనేమో ఏవేవో ఊసిపోని కబుర్లన్నీ చెప్తూ ఉన్నప్పుడు ఇతని బెడద మాకెప్పుడు వదిలిపోతుంది అని కాళికామాతని వీళ్ళు అడగటం, అప్పుడు ఆ మాత వీళ్ళ పరిస్థితి గ్రహించి అక్కడ ఒక ఎర్ర రంగు ఇల్లు ఉంది కదా, ఆ ఇంటి దగ్గరికి మీరు వెళ్ళేసరికి ఆ వ్యక్తికి ఒక పనిని జ్ఞాపకం చేస్తానని ఆవిడ మాట ఇస్తుందండి. ఇచ్చేటప్పటికి వీళ్ళకి విముక్తి ప్రసాదించే చోటు మీద, అంటే ఆ ఎర్ర ఇంటి మీదే ఈయన దృష్టి అంతా నిలిచిపోతుందంట paramahamsa yogananda గారికి. అతను సరిగ్గా ఆ ఎర్రగేటు దగ్గరికి వచ్చేటప్పటికంటండి కారణమేమీ లేకుండానే తిరిగి వెళ్ళిపోయాడంట. ఎంత అద్భుతమో చూడండి. అసలు చెప్పే వాక్యం పూర్తి కూడా చేయలేదంటండి, నోట్లో మాటలు నోటిలోనే ఉండిపోయాయంట. వెళ్ళొస్తానని కూడా వీళ్ళతో చెప్పలేదంటండి. కల్లోలిత వాతావరణంలో మళ్ళీ మాకు శాంతి నెలకొంది అని ఇక్కడ చెప్తున్నారు. మరో రోజున ఈయన హోరా రైల్వే స్టేషన్ దగ్గర ఒంటరిగా నడుస్తూ ఉన్నాడండి. ఒక గుడి దగ్గర ఈయనకి తప్పెట్లు తాళాలు కొడుతూ గొంతు చించుకుంటూ భజన చేస్తున్న ఒక చిన్న బృందాన్ని చూసి ఈయన మనసులో విమర్శించుకుంటూ క్షణకాలం నిలిచిపోయారంట. ఎందుకంటే దేవుడి యొక్క పవిత్ర నామాన్ని వీళ్ళు ఎంత భక్తి శూన్యంగా యంత్రం మాదిరిగా మళ్ళీ మళ్ళీ పలుకుతున్నారు కదా అని అనుకున్నారంట. అంటే అది ఎలా ఉందంటే భక్తి పారవస్యంతో లేదంటండి, ఏదో నామ మాత్రంగా యాంత్రికంగా వాళ్ళు ఆ భజన చేస్తున్నట్టు అనిపించిందంట. ఇంతలో హఠాత్తుగా ఆ మాస్టర్ మహాశయులు ఈయన వైపు గబగబా నడిచి వస్తూ ఉండటం చూసి ఈయన ఆశ్చర్యపోతారండి. అప్పుడు ఈయన, అయ్యా మీరేంటి ఎక్కడున్నారు అని అడుగుతారు. ఆ సాధువు ఈయన ప్రశ్న పట్టించుకోకుండా ఈయన ఆలోచనకు ఒక జవాబిస్తారు. ఏంటి అంటే, చిన్నబాబు, భగవన్ నామం అజ్ఞానుల నోట్లోంచి వచ్చినా జ్ఞానుల నోట్లోంచి వచ్చినా అది మధురంగానే ఉంటుంది కదా అని ఆయన ఒక ప్రశ్న వేస్తారండి. అంటూ ఆప్యాయంగా ఆయన దగ్గరికి తీసుకున్నారంట. ఇంద్రజాలిక తివాసి మీద ఈయన్ని కరుణామయ సన్నిధికి తీసుకు వెళ్ళిపోయారు అని ఆయన గ్రహించారంట. అంటే మనకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, నాకు నలుగురు భక్తులున్నారు, వాళ్ళు ఏ విధంగా ఉన్నా ఆర్తితో నన్ను వాళ్ళు ప్రార్థిస్తే నేను వాళ్ళ విషయాలన్నీ నేను పట్టించుకుంటాను, వాళ్ళని వడ్డిన వేసేస్తాను అని చెప్తాడు. గజేంద్ర మోక్షంలో కూడా మరి ఆ ఏనుగు పిలిచే వరకు ఆయన రాడు కదండి. ఆ ఏనుగు ఎప్పుడు పిలిస్తే నేను అప్పుడే వస్తాను అంటాడు. ఆ ఏనుగు కర్మ ఎంతవరకు ఉందో ఆ కర్మ, ఆ బాధ అంతవరకు అనుభవించాక అప్పుడు ఆ గజేంద్రుడు మోక్షం ఇమ్మని కోరితే అప్పుడు ఆయన వస్తాడండి. అలాగా ఇక్కడ అది అజ్ఞానం నోట్లోంచి వచ్చిన ఆ భగవన్ నామం జ్ఞానుల నోట్లోంచి వచ్చినా కూడా అది మధురంగానే ఉంటుంది కానీ చేదుగా అవ్వదు కదా చిన్నబాబు అని ఆ యొక్క స్వామీజీ అంటారండి. నువ్వు కొన్ని బైస్కోపులు చూస్తావా? ఒకనాడు మధ్యాహ్నం ఆ విరాగి అయిన మాస్టర్ మహాశయుల నోట్లోంచి ఈ ప్రశ్న రావటం ఆయనకి ఎంతో విచిత్రం అనిపించిందంటండి. బైస్కోప్ అన్న మాట భారతదేశంలోనండి ఆ రోజుల్లో సినిమాలకు వాడేవారు. ఈయనప్పుడు సరే అంటారనమాట. ఆయన వెంబడి ఉంటే చాలు, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా నాకు సంతోషదాయకమే అని చెప్తున్నారండి. వడివడిగా నడిచి కలకత్తా విశ్వవిద్యాలయం ముందర ఒక తోట ఉంటే అక్కడికి వచ్చి ఆగుతారు ఇద్దరూ కూడా. గోల్డ్ డిగి అనే చెరువు దగ్గరున్న బల్ల ఒకటి చూపిస్తారండి పరమహంస యోగానంద గారికి ఆ సాధువు. కొన్ని నిమిషాలు ఇద్దరూ కూడా అక్కడే కూర్చుంటారు. ఎక్కడైనా విశాల జలాశయం కనిపిస్తే ధ్యానం చేయమని ఆ సాధువుకి గురువు గారు చెప్పారంటండి. వాళ్ళ గురువు గారు అంటే రామకృష్ణ పరమహంస గారు. ఇక్కడ దీనికి ఉన్న ప్రశాంతత దేవుడు అంటండి అపార శాంతిని మనకి జ్ఞాపకం చేస్తుందంటండి. సమస్త వస్తుజాలము ఈ నీళ్లలోనే ప్రతిఫలించినట్టుగానే ఈ విశ్వమంతా కూడా అంటండి విశ్వ మానవ సరోవరంలో ప్రతిబింబిస్తూ ఉంటుందంట. అందుకే నీళ్ళ దగ్గర ధ్యానం చేస్తే ఎక్కువ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవచ్చు పత్రిజీ గారు కూడా చెప్తూ ఉంటారండి. అలాగే వీళ్ళ గురుదేవులు అలాగని తరచుగా చెప్తూ ఉండేవారంట. ఎవరు గురువు గారు? ఆ సాధువు యొక్క గురువు గారు అనమాట. ఇక్కడ గురుదేవులు మా గురుదేవులు అని ఎందుకంటున్నారంటే ఏంటంటే ఒక వ్యక్తి తాలూకు ఆధ్యాత్మిక బోధకుడికి సాధారణంగా వాడే సంస్కృత పదం ఏంటి అంటే గురు. ఆ గురు శబ్దంతోనే దేవ శబ్దం కలిసినప్పుడు గాఢమైన భక్తి శ్రద్ధలు వెల్లువవుతాయంట. ఆంగ్లంలో దీన్ని ఈయన కేవలం మాస్టర్ అని అనువదించాను అని ఇక్కడ పరమహంస యోగానంద గారు చెప్తున్నారు. గురుదేవులు తెలుగులో, అదే ఇంగ్లీష్లో అయితే మాస్టర్.
కాసేపట్లో వీళ్ళిద్దరూ కూడా యూనివర్సిటీ హాల్లోకి వెళ్తారండి. అక్కడ ఒక ఉపన్యాసం జరుగుతూ ఉంటుంది వీళ్ళు వెళ్ళే సమయానికి. అప్పుడప్పుడు ఆ లాంతరు స్లైడ్లు వేసి చూస్తున్నప్పటికీ కూడా ఉపన్యాసం చాలా నిరుత్సాహంగా అనిపించిందంట. చూపించే స్లైడ్స్ కూడా అంత ఆసక్తికరంగా ఏమీ లేవు, నిరాసక్తగానే ఉన్నాయి అని paramahamsa yogananda గారు చెప్తున్నారు. మాస్టర్ గారు ఎప్పుడైతే అంటే ఈయన సాధువు గారు ఎప్పుడైతే చూడమన్నారో ఆ చూడమన్న బయోస్కోపు ఇదేనా అని అనుకున్నారంట. ఈయన ఆలోచనలతో ఓర్పు నశించిపోయిందంట. కానీ ఈయన ముఖంలో విసుగుదల కనపరిచి ఆ సాధువు గారిని నేను నొప్పించలేను కాబట్టి ఆయన ఈయన వైపు వంగి రహస్యంగా ఒక విషయం చెప్తారంట. ఏమని అంటే, చిన్నబాబు, నీకు ఈ బయోస్కోపు నచ్చినట్టు ఉంది కదా, ఈ సంగతి జగన్మాతకి చెప్పానులే, ఆవిడికి మన ఇద్దరి మీద పూర్తిగా సానుభూతి ఉంది. ఇప్పుడు ఎలక్ట్రిక్ దీపాలు పోతాయని మనం ఈ గదిలోంచి వెళ్ళిపోయే వరకు మళ్ళీ వెలగవని ఆ జగన్మాత చెప్తుంది అని ఆ సాధువు గారు paramahamsa yogananda గారితో చెప్తారండి. ఆయన గుసగుసలు పూర్తయ్యేసరికి హాలంతా కూడా చీకటైపోతుంది. చూడండి ఎంత విచిత్రము, అసలు అద్భుతం. ఉపన్యాసం ఇచ్చే ప్రొఫెసర్ గారి బొంగురు గొంతు ఆశ్చర్యంతో ఒకసారి నిశ్శబ్దం అయిపోతుందంట. అప్పుడు ఆయన ఇలా అంటారంట, ఈ హాల్లో ఎలక్ట్రిక్ సిస్టంలో ఏదో లోపమున్నట్టు ఉంది. అప్పుడు ఈయన ఆ మాస్టర్ మహాశయులిద్దరూ కూడా గడప దాటేసి బయటకు వచ్చేస్తారండి. నడవలోంచి వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ దీపాలు కనిపిస్తాయి. చిన్నబాబు, ఆ బయోస్కోపు నీకు నిరాశ కలిగించింది కదా, అయితే మరొక రకమైంది నీకు నచ్చుద్దని నేను అనుకుంటున్నానని ఆయన యూనివర్సిటీ భవనానికి ఎదురుగా ఉన్న దారిలో నుంచుని అక్కడ అంటారండి. ఆయన గుండె మీద ఆయన ఏం చేస్తారంటే, paramahamsa yogananda గారి గుండె మీద ఆయన మెల్లగా చేత్తో తడతారండి. తట్టేటప్పటికి వెంటనే ఒక పరివర్తనాత్మకమైన నిశ్శబ్దం ఒకటి ఆవరిస్తుంది. ఆధునికమైన టాకీలు, శబ్ద పరికరాలు చెడిపోయినప్పుడు ఆ చలనచిత్రాలు ఎలా మారిపోతాయో అలా అండి ప్రపంచంలోని కోలాహలానంతటినీ కూడా అతి విచిత్రమైన ఒక అలౌకిక ఘటన ద్వారా ఆ దివ్యహస్తం అణిచివేస్తుందంట. అంటే ఆయన మనసులో ఉన్న అల్ల కల్లోలన్నీ కూడా శాంతపరిచేసింది ఆ దివ్యహస్తం అని చెప్తున్నారు. కాలినడకను వెళ్లేవాళ్ళు, ఆ సాగిపోతున్న ఆ ట్రాలీ కార్లు, మోటారు బండ్లు, ఎడ్ల బండ్లు, ఇనుప పట్టాలున్న జట్కా బండ్లు అన్నీ కూడా అసలు చడి చప్పుడు లేకుండా సాగిపోతున్నాయంటండి. ఈయనంత సర్వవ్యాప్తమైన దృష్టితో ఉన్నారంట.
ఈయన వెనుక పక్కన ఉన్న దృశ్యాలు కూడా ఎదురుగా ఉన్నట్టు మాదిరిగానే ఈయనకి కనిపిస్తున్నాయంటండి. కలకత్తాలోని ఆ చిన్న బస్తీలో జరుగుతున్న కార్యకలాపాల దృశ్యమంతా కూడా ఈయన కళ్ళ ముందు నిశ్శబ్దంగా సాగిపోతుందంట. పలచని బూడిద పార కింద మసక మసకగా కనిపించే నిప్పు కాంతి లాంటి మృదు కాంతి ఒకటి ఆ విశాల దృశ్యమంతా పరుచుకుంది అని చెప్తున్నారు. అంటే ఈయన కళ్ళ ముందు ఒక కాంతి వచ్చి ఆ కాంతిలో ఆయన చుట్టూరు ఏం జరుగుతుందో మొత్తం అంతటినీ కూడా అక్కడ బయోపిక్ లాగా ఈయనకి అగుపించింది. చూసారండి, జగన్మాత ఎంత కరుణామయో, మరి ఎంత ప్రేమ కురిపిస్తుందో paramahamsa yogananda గారి మీద ఆ సాధువు ద్వారా, ఆ మాస్టర్ ద్వారా ఇవన్నీ కూడా అనుభవానికి వస్తున్నాయండి. మిగతాది రేపు తెలుసుకుందామండి. అందరం కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. Thank you for watching friends. రేపు కలుసుకుందాం అందరమునండి.